ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో చేతి వృత్తిదారుల సమాఖ్య ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నడు ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. ఈ ప్రెస్ మీట్లో రేపు పద్నాలుగో తారీఖున విజయవాడలో CPI ఆధ్వర్యంలో CPI రాష్ట్ర కార్యదర్శి నా రామకృష్ణ గారి నాయకత్వంలో అక్కడ అణగారిన వర్గాల మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగు అన్ని వర్గాల ప్రజలకు, వెనకబడిన వర్గాలకు ప్రాధాన్యత కల్పించాలని, రేపు జరగబోయే అసెంబ్లీ కానీ స్థానిక సంస్థ ఎన్నికల్లో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఎన్నికల్లో నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ కల్పించాలని రేపు పద్నాలుగో తారీఖు విజయవాడలో బీసీల సమావేశం జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్ని వర్గాల ప్రజలు హాజరవుతున్నారు. ఈరోజు అనంతపురం జిల్లాలో కానీ రజక, నాయి బ్రాహ్మ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, గీత కార్మికులు, చేనేత కార్మికులు, స్వర్ణకారులు వీళ్ళందరూ కానీ ఈ రేపు సమావేశానికి అనంతపురం నుండి హాజరవుతున్నాం పెద్ద ఎత్తున. అదే కాకుండా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసి ఒక కూటమి అని చెప్తున్నారు. ఈ కూటమికి సంబంధించిన వాళ్ళు రజకులకి ఎంతమందికి టికెట్ ఇచ్చారు, నాయి బ్రాహ్మణులకి ఎంతమందికి ఈ రాష్ట్రంలో టికెట్ ఇచ్చారు, ఈరోజు చేనేత కార్మికులకి ఎంతమందికి ఇచ్చారు, ఈరోజు గీత కార్మికులకు ఎంతమందికి ఇచ్చారు, ఈరోజు దాదాపు బుడగ జంగాలకు సంబంధించిన వాళ్ళకి, అణగారిన వర్గాల్లో ఉన్న వాళ్ళకేమన్నా మీరు అసెంబ్లీలో ప్రాధాన్యత కల్పించారా, లేకపోతే మేదర్లకు ఏమన్నా ప్రాధాన్యత కల్పించారా, లేదా స్వర్ణకారులు ఏమన్నా అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ఉన్నారా? ఈరోజు వడ్డీ వాళ్ళు ఉన్నారు, వడ్డోళ్ళు కానీ వాళ్ళకేమన్నా ప్రాధాన్యత కల్పించారా? ఈరోజు వడ్డోళ్ళు పెద్ద ఎత్తున ఓట్లు జనాభా కలిగిన ఉన్నారు, వాళ్ళకేమన్నా మీరు ప్రాధాన్యత కల్పించారా? ఈ రాష్ట్రంలో దాదాపు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ వర్గాలకు సంబంధించిన వర్గాలకు ఏమన్నా మీరేమన్నా కల్పిస్తున్నారా? దీంట్లో ఒకరికో ఇద్దరికో రెండు వర్గాలకి కల్పించి మొత్తం మేము ఈ వెనకబడిన వర్గాలకి పెద్ద ఎత్తున మేము బీసీలకి మేము సీట్లు ఇస్తున్నాం, అన్ని నియోజకవర్గాల్లో కానీ మేము కల్పించినామని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా మేము బీసీలకి పెద్దపీట వేస్తున్నాం అంటున్నాం. ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలుంటే ఎన్ని నియోజకవర్గాల్లో బీసీలకు మీరు సీట్లు కేటాయించారు? ఒకటో రెండో అరకొరగా కేటాయించి మొత్తం ఆధిపత్యం అంతా మీదే ఆధిపత్యం. రోడ్లకి కమ్మోళ్ళకి సీట్లన్నీ మీవి, ఓట్లన్నీ మావి. ఈరోజు జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగానే ఇదే పరిస్థితి ఉంది. దానికే మేమేమంటున్నాం, తెలంగాణలో జనగణ కులగణ జరిగింది. నలభై రెండు శాతం బీసీలకు మేము ప్రాధాన్యత ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం వచ్చింది. తెలంగాణలో ఏ రకంగా అయితే ప్రతిభ ఉందో ఆ రకంగానే ఆంధ్రప్రదేశ్లో కానీ మమ్మల్ని కల్పించండి, బీసీలకి అన్ని కులాలకు ప్రాధాన్యత ఇవ్వండి. గత ప్రభుత్వంలో ఇచ్చిన సీట్ల కన్నా తగ్గకోకుండా ఈసారి కానీ మీరు కేటాయించాలి. పేరుకు మాత్రము ఊరు అడిగితే దిబ్బ అన్నట్లుంది. ఏమి రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మీరందరూ కానీ ఒక పెద్ద నాటకం ఆడుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ వర్గాల ప్రజలకు మేము ఇళ్ళకే మేము పెద్దపీట వేస్తున్నామని మీరు పెద్ద ఎత్తున ఊపిరిదంగా ఉప ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఎక్కడైనా కానీ మైనార్టీలు కేటాయించారా? రజకులకు ఒక నాలుగు సీట్లు ఇచ్చినారా? కేటాయించారు. నాయ బ్రాహ్మణులకి ఎన్ని కేటాయించారు? వడ్డర్లకు ఎన్ని కేటాయించారు? స్వర్ణకారులకు ఎన్ని కేటాయించారు? గీత కార్మికులకు ఎన్ని సీట్లు కేటాయించారు? రకరకాల కులాలకు, అణగారిన వర్గాలకు ఎన్ని సీట్లు ఇస్తున్నారు చెప్పండి. దానికి కాబట్టి జనగణ కులగణ జరపాలని, ఈ వర్గాలందరికీ కానీ ప్రాధాన్యత కల్పించాలని, రేపొచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు వెనకబడిన వర్గాలకు కేటాయించాలని విజయవాడలో జరుగు జరుగుతుంది మీటింగు. ఆ మీటింగ్కు మా అన్ని వర్గాల ప్రజలంతా కానీ రేపు పదమూడవ తారీఖు విజయవాడకు వెళ్తున్నాం. పద్నాలుగవ తారీఖు మీటింగ్ ఉంది కాబట్టి దానికి కాబట్టి ఆ మీటింగ్ని విజయవంతం చేయడానికి మేమందరూ కానీ కంకణబద్దులవుతున్నాం. బీసీలకు ఏం మాత్రం అన్యాయం జరిగితే ఈ ప్రభుత్వాలు కుప్పకూలిపోతాయని తెలుసుకోండి. పేరుకు మాత్రమే బీసీలు సీట్లు ఇచ్చేటప్పుడు మాత్రం మాకు అన్యాయం జరుగుతుంది. పెద్ద పీట వేస్తాం బీసీలకు అంటారు, పీట వేసేటప్పుడేమో పీట తీసేస్తారు. దానికి కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు, బీజేపీ, పవన్ కళ్యాణ్ ఆలోచన చేసి నలభై రెండు శాతానికి తగ్గకుండా ఈ వర్గాలకి మీరు కేటాయిస్తారని చేతి వృత్తిదారుల సమైక్యగా విజ్ఞప్తి చేస్తున్నాం.